బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రాజయ్యపై కడియం శ్రీహరి పరోక్ష విమర్శలు గుప్పించారు. గత 10 ఏళ్లలో స్టేషన్ ఘన్పూర్లో అభివృద్ధి జరగలేదన్నారు. స్టేషన్ ఘన్పూర్లో ప్రజల సమస్యలు, అభివృద్ధిని మర్చిపోయారని విమర్శించారు. రాజకీయం అంటే అవినీతి, అక్రమాలు, పదవులు, పథకాలు అమ్ముకోవడం అన్నట్టుగా సాగిందన్నారు.
నేను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా డిక్లేర్ అయిన రోజున దాదాపు 40-50 వేల ఓట్లతో గెలుస్తానని నేను అనుకున్నా. కానీ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేసిన పనికి అసలు గెలుస్తామా గెలవమా అనే భయం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. గత 10 సంవత్సరాలలో రాజకీయానికే ఒక కొత్త నిర్వచనం చెప్పారు. అభివృద్ధిని మర్చిపోయారు, ప్రజల సమస్యలను మర్చిపోయారు. రాజకీయం అంటే అవినీతి, రాజకీయం అంటే అక్రమాలు, రాజకీయం అంటే తాగడం, రాజకీయం అంటే తినడం, రాజకీయం అంటే ఎగరడం, రాజకీయం అంటే పనులు అమ్ముకోవడం, పదవులు అమ్ముకోవడం, పథకాలు అమ్ముకోవడం అనే ఒక కొత్త రాజకీయాన్ని మన నియోజకవర్గంలో తీసుకొచ్చారు. నేను ఈరోజు మీ అందరికీ ఒక మాట ఇస్తున్నాను. నేను మీ అందరికీ ఒక మాట ఇస్తున్నాను. దయచేసి మనమందరం కూడా ప్రజల పక్షాన ఉందాం, న్యాయం వైపు ఉందాం.